హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాల్టి మన కిచెన్లో ఒక సింపుల్ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అటుకుల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ అటుకులను అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ అటుకులను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అలాగే నోట్లో వేసుకుంటే మీకు క్రిస్పీగా అనిపించాలి, అలా అయితే వేగిపోయినట్టండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుని ఈ అటుకుల్ని వేరొక ప్లేట్లోకి అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకుల్లోకి ఇప్పుడు తగినంతగా కారం వేసుకోండి. కారం వేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొకసారి కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకుని పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్లోకి పల్లీలని వేసేసుకోండి. మరొకసారి అదే కడాయిలోకి వేపుడు శనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ వేపుడు శనగపప్పుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న శనగపప్పుని అటుకుల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కడాయిలోకి ఒక గుప్పెడంతా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత కరివేపాకుని సెపరేట్ చేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకుని అటుకుల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి బూందీ అలాగే కారపూసను కూడా వేసుకుంటున్నాను. ఇవైతే బయట తెచ్చినవండి. మీరు కావాలంటే ఇంట్లో చేసుకుని వేసుకోవచ్చు, లేదా ఇలా బయట కొని తెచ్చుకుని మిక్స్ చేసుకోవచ్చు, లేదా ఇలా బూందీని కారపూసను వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత వేడి మొత్తం చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు, లేదా టీ టైం స్నాక్గా కూడా తీసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.